తమిళనాడును తేలిగ్గా తీసుకోవద్దని చాలా రాష్ట్రాలకు చుక్కలు చూపిన చరిత్ర తమదని తమిళగ వెట్రి కళగం పార్టీ చీఫ్ విజయ్ అన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో పార్లమెంటుకు, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించి ఇక్కడ పాగా వేయాలని ప్రధాని మోదీ భావిస్తున్నారని ఆరోపించారు. కానీ తమిళనాడును హ్యాండిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇవాళ చెన్నై తిరువనమయూరులో జరిగిన జనరల్ కౌన్సిల్ సమావేశంలో త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకించడంతో పాటు వక్ఫ్ సవరణ బిల్లుతో సహా మొత్తం 17 తీర్మానాలను ఆమోదించారు. డీలిమిటేషన్తో బీజేపీ కుట్రలు ఏంటో తెలుస్తుంది. నియోజకవర్గాలుగా పునర్విభజన ద్వారా కేంద్రం పార్లమెంట్లో తమిళనాడు ప్రాధాన్యం తగ్గించాలని చూస్తుంది. తమిళనాడులో పరిపాలన గురించి మాట్లాడితే అధికార పార్టీకి ఎందుకు అంత కోసం వస్తుంది, ఎందుకు అంత కోపం వస్తుంది? రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అరాచకాల గురించి అయితే నేను ఇంకా మాట్లాడలేను. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పోటీ డీఎంకే, టీవీకే పార్టీల మధ్యనే ఉంటుందని తెలిపారు. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం విజయ్ జననాయగన్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాకి కోలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తూ ఉండగా మామితా బైజు, పూజా హెగ్డే, బాబీ డియోల్ తదితరులు నటిస్తున్నారు. అయితే ఈ సినిమా తర్వాత హీరో విజయ్ పూర్తిగా సినిమాలకు స్వస్తి చెప్పి ఫుల్ టైం పొలిటీషియన్ గా మారనున్నాడు. అందుకే ముందస్తు ప్లానింగ్ గా తాము స్థాపించిన తమిళగ వెట్రి కగజం పార్టీని బలోపేతం చేస్తున్నాడు.